పేదలకి మేము పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇస్తామంటే అటు chandrababu naidu ఇటు ఎన్నికల సంఘం వారు అడ్డుపడుతున్నారు అని చెప్పి నానా యాగీ చేశారండి. అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎన్నికల సంఘం మీద గొడవ పెట్టుకున్నారు, వేరే వాళ్ళ ద్వారా హైకోర్టుకు వెళ్ళారు, ఎన్నో రకాలుగా చేశారు. ఎందుకు? ఎన్నికల ముందు మేము పద్నాలుగు వేల కోట్ల రూపాయల వర్త్ స్కీమ్స్ డీబీటీ ద్వారా పేద ప్రజలకు ఇవ్వాలి, ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు. ఇవన్నీ గతంలో ఉన్నటువంటి పథకాలే, అయినా ఇవ్వనివ్వడం లేదు. అంత గొడవ చేసి చివరికి ఎన్నికల సంఘం వారు పదమూడవ తేదీ తర్వాత మీరు ఎప్పుడైనా ఇవ్వచ్చు, పద్నాలుగవ తేదీనే ఇవ్వచ్చు, మాకేమీ అభ్యంతరం లేదు, ఎన్నికలు జరుగుతున్నప్పుడు మాత్రం ఇవ్వద్దు అని ఫైనల్గా చెప్పారు. హైకోర్టు కూడా దాని మీద అంతే అదే విధంగా చేయాలి అని చెప్పింది. మరి ఎన్నికలు అయిపోయినాయి, పద్నాలుగవ తేదీ వచ్చింది, కానీ డీబీటీ ట్రాన్స్ఫర్ ఏమీ జరగలేదు, జరుగుతున్నటువంటి దాఖలా లేదు. అటువంటి ప్రయత్నాలు ప్రధాన కార్యదర్శిగా ఉన్న జవహర్ రెడ్డి గారు చేస్తున్నట్టుగా కనిపించడం లేదు. ముఖ్యమంత్రి గారేమీ దాని మీద దృష్టి పెట్టినట్టుగా మనకు కనిపించడం లేదు. మూడవ తేదీన అడిగారండి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు, కరెక్ట్గా చెప్పాలి అంటే పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయల వర్త్ డీబీటీ స్కీములు మేము ఇచ్చే ఉన్నవి, ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నది కాబట్టి మీరు అప్రూవల్ ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తే వాళ్ళు మూడో తేదీని లేఖ రాశారు, వివరాలు పంపించండి అని. వీళ్ళేదో వివరాలు పంపించారు. పంపిస్తే తొమ్మిదవ తేదీన మళ్ళీ ఎన్నికల సంఘం లెటర్ రాసింది. ఏమని? ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఎంసీసీ ప్రకారం అంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ఇవ్వడానికి వీల్లేదు, ఎన్నికలు ఇంకా నాలుగైదు రోజులు కూడా లేవు, తొమ్మిదవ తేదీ అంటే ఏముందండి నాలుగు రోజులే కదా, మధ్యలో మూడు రోజులు కూడా లేవు, పది పదకొండు పన్నెండు, ఇంతకుముందు ఇవ్వడానికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒప్పుకోదు, మీరు ముందే మరి ఈ పంపిణీ చేయవలసి ఉంది, చేయలేదు, మీదే బాధ్యత అన్నట్టుగా వాళ్ళు లేఖ రాశారు. దాని మీద వీళ్ళు కొంత లబ్ధిదారుల పేరుతోటి కొంతమంది కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకి. హైకోర్టుకి వెళితే హైకోర్టు న్యాయమూర్తి గారు ఒక విచిత్రమైనటువంటి ఆర్డర్ని ఇచ్చారు. ఏమిటి ఆర్డర్ అంటే, మీరు ఎంసీసీ కింద ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయల నిధుల్ని ఆపుతూ ఇచ్చినటువంటి ఆ ఆదేశాలని ఎబేయన్స్లో పెడుతున్నాను, నిలుపుదల చేస్తున్నాను. ఎప్పటి వరకు నిలుపుదల చేస్తున్నాను అంటే పదో తేదీ వరకు అన్నారు. అందరికీ తెలుసు ఈ ఆర్డర్ ఏమో తొమ్మిదవ తేదీన వచ్చింది, అంటే ఇరవై నాలుగు గంటల టైం ఇచ్చారు వారికి.
ఈ ఇరవై నాలుగు గంటల్లో బహుశా చేసేవాళ్ళేమో. అయితే ఈలోగా ఏమైందంటే ఎన్నికల సంఘం వాళ్ళు మరికొన్ని వివరాలు కావాలని చెప్పి వీళ్ళకి లేఖ రాశారు. అంతేకాదు, ఎన్ఓసి ఇవ్వాలి అంటే మీరు ఆ వివరాలు పంపించాలి అన్నారు. ఎన్నికల సంఘం వారి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల టైంలో ఈ విధంగా నిధుల్ని పంచిపెట్టడానికి వీల్లేదు. రోజువారీ పరిపాలనా కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చండి. చాలామంది అనుకుంటారు మొత్తం ఎన్నికల సంఘమే చేస్తుందేమో అనుకుంటారు, కరెక్ట్ కాదు అది. రోజువారీ పరిపాలన వ్యవహారాలు, ఏ నెలకా నెల ఇచ్చే జీతాలు, ఇవన్నీ మామూలుగానే జరుగుతాయి. అదనంగా మీరు ఏదైనా చేయాలనుకుంటేనే ఎన్నికల సంఘం వారి ముందస్తు అనుమతి తీసుకోవాలి. సో ఆ ప్రకారం మీరు ఎన్ఓసి ఇవ్వాలి అంటే మీరు వివరాలు పంపించండి అన్నారు. ఆ వివరాలు ఏమడిగారు? మీరు ఎప్పుడండి జనవరి ఇరవై మూడవ తేదీన బటన్ నొక్కారు ఆసరా కోసం ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లకి. ఆ విధంగా ఆ తర్వాత కళ్యాణమస్తు, షాదీ తోఫా, జగనన్న విద్యా దీవెన, పెట్టుబడి రాయితీ, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, ఈ పథకాల పేరుతోటి వారానికి ఒకసారి జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి బటన్ నొక్కుంటూ వెళ్ళారు. బటన్ నొక్కినప్పుడల్లా అన్ని పేపర్లలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. అందరూ ఏమనుకుంటారు, బటన్లు నొక్కారు డబ్బులు పడిపోయినాయి అనుకుంటారు. యాక్చువల్గా డబ్బులు పడి పడిపోలేదు, అందులో పడలేదు, ఎవరికి ఎవరికి ట్రాన్స్ఫర్ కాలేదు. జనవరి ఇరవై మూడవ తేదీన, ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఇరవై ఎనిమిదో తేదీన, ఆ తర్వాత మార్చి ఒకటిన, ఆ తర్వాత మార్చి ఆరున, ఆ తర్వాత మార్చి ఏడున, ఆ తర్వాత మార్చి పద్నాలుగున నొక్కారు. అంటే మొదటిది జనవరి ఇరవై మూడవ తేదీ అయితే చివరిది మార్చి పద్నాలుగవ తేదీ. మరి అప్పటి నుంచి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు ఏం చేస్తున్నారు? సారీ, మే తొమ్మిదవ తేదీ వరకు ఏం చేస్తున్నారు? ఎక్కడ మార్చి పద్నాలుగు, ఎక్కడ మే తొమ్మిదవ తేదీ, ఎంత గ్యాప్ ఉంది మధ్యలో? ఇది చివరి బటన్ నొక్కడానికి. ఇక జనవరిలోదైతే ఇంకా చాలా గ్యాప్ ఉంది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మూడు నెలలకు పైగా. ఆ ప్రశ్న వేశారు, మీరు ఎందుకు వేయలేదు? వేయకపోవడానికి మీ దగ్గర డబ్బులు లేవా? ఆర్థిక పరిస్థితి బాగాలేదా రాష్ట్రానికి? ఆ వివరాలు పంపించండి అన్నారు. గతంలో కూడా మీరు ఇదే విధంగా జనవరిలో బటన్ నొక్కితే మేలో వేసేవాళ్ళ డబ్బులు, అది కూడా పంపించండి వివరాలు అన్నారు. అంతేకాదు, నెల నెలా వృద్ధులకు ఇచ్చే పింఛన్లు అయితే లేట్ అయితే వాళ్ళు ఇబ్బందులు పడతారు అనుకోవచ్చు. ఇవి ఆ రకంగా ఇబ్బందులు పడతారా దీనివల్ల లబ్ధిదారులు? ఆ వివరాలు ఏమన్నా ఉంటే పంపించండి అన్నారు. దొరికిపోయారు. ఏదో పంపించారు. వాళ్ళు పంపించే దాని ప్రకారం అన్నీ చూసి, మీరు పంపించే దాని ప్రకారం మాకు అర్థమైంది ఏంటంటే, మీరు జనవరిలో ఇవ్వాల్సినవి గతంలో మా మే నెలలో ఇచ్చినట్టుగా దాఖలా లేదు, ఇంత గ్యాప్ లేదు, మీరు బటన్లు నొక్కడానికి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి ఇప్పుడే వచ్చింది ఈ గ్యాప్ అని చెప్పి అన్నీ అన్నింటినీ లోతుగా పరిశీలించి వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఈ విధంగా ఇవ్వకుండా ఉండటానికి బాధ్యత మీదే, మీరు కావాలనే చేశారు, ఇది ఎన్నికల టైంలో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు కాబట్టి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది ఉండదు కాబట్టి అన్ని పార్టీలకి సమానమైనటువంటి మరి అవకాశాలు ఉండాలి ఎన్నికల్లో, ఆ రకంగా ఉండదు. మీరు అందరికీ డబ్బులు ఇస్తే అది ఎంత ఇబ్బంది, ఎందుకంటే పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు అంటే ఎంతో తెలుసండి. ప్రతి నియోజకవర్గానికి ఎనభై కోట్ల రూపాయలు పడుతుంది. ప్రతి నియోజకవర్గానికి ఎనభై కోట్ల రూపాయలు నేరుగా అధికార పార్టీ ప్రభుత్వం ద్వారా డబ్బులు ముట్ట చెబుతోంది. అది పరోక్షంగా లంచం కాదా? ఆ ఉద్దేశంతో వాళ్ళు కాదన్నారు. సో హైకోర్టులో చివరికి ఏమైంది, హైకోర్టు వారు ఎలాగో పదో తేదీ కూడా అయిపోయింది, మీరు చేయలేదు కాబట్టి ఇంకా దీన్ని చేయడానికి వీలు లేదు, ఎన్నికలు వచ్చేసినాయి అని చెప్పారు. అప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళు ఏం చెప్పారు, హైకోర్టుకి చాలా సుస్పష్టంగా ఒక మాట చెప్పారు. అదేంటంటే, మేము గతంలో ఏం చెప్పామంటే జూన్ ఆరవ తేదీ వరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటుంది అని చెప్పాము. అంటే ఖచ్చితంగా ఒక్క రూపాయి అదనంగా ఇవ్వాలన్న ఎవరికైనా ఎన్నికల సంఘం వారి అనుమతి తీసుకోవాలి. అయితే ఈ పథకాల అన్నీ కూడా గతం నుంచి వస్తున్నాయని చెప్తున్నారు కాబట్టి మీరు ప్రత్యేకంగా నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ మా దగ్గర నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎన్నికలు అయిపోయిన వెంటనే పద్నాలుగవ తేదీనే మీరు ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చేసేయండి, ట్రాన్స్ఫర్ చేసేయండి అందరికీ, ఎవరికి ఇబ్బంది ఉండదు. అప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో కొంపలు మునిగేది లేదు ఒకటి, రెండవది అందరికీ డబ్బులు అందుతాయి వెంటనే అని సుస్పష్టంగా వాళ్ళు అప్రూవల్ ఇచ్చారండి. కోర్టులో అండర్టేకింగ్ ఇచ్చింది ఎన్నికల సంఘం. మరి ఎన్నికల సంఘం అంత క్లియర్గా అండర్టేకింగ్ ఇచ్చిన తర్వాత పద్నాలుగవ తేదీన మీరు ఇచ్చేయచ్చు అని చెప్పిన తర్వాత మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఆయన ప్రభుత్వం కానివ్వండి, అందులో కీలకమైన పాత్ర వహిస్తున్నటువంటి ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారు కానివ్వండి, ఎందుకు ఇవ్వలేదు నిన్న? మరి అప్పుడేమో అప్పటికప్పుడు మేము ఇవ్వగలం అని చెప్పారు కదా, ఎందుకు ఇవ్వలేదు? ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది ఇప్పటికి ఇవ్వకుండా ఉండటం. ఆ రోజున ఒక్క రోజు లేట్ అయితే మరి ఘోరాలు జరిగిపోతాయి, ఎంతో అన్యాయం జరిగిపోతుంది పేదలకి అని చెప్పి అన్నారు కదా, పెద్ద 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 ప్రకటనలు ఇచ్చారు కదా. మరి ఇవాళ ఎందుకు ఆ తొందర లేదు జవహర్ రెడ్డి గారికి తెలియదు. జగన్ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా అంటే పదకొండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారండి. ప్రస్తుతం నాలుగు వేల కోట్ల రూపాయలు ఆర్బీఐలో వేలంపాట ద్వారా సేకరించారు నిన్న మే పద్నాలుగో తేదీన. అది కాకుండా మైన్స్ కార్పొరేషన్ ద్వారా ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు పుట్టించారు. సో ఆ రకంగా పదకొండు వేల కోట్లు చేతిలో ఉన్నాయి. ఇవి కాకుండా వేజ్ అండ్ మీన్స్ ద్వారా కూడా చేబదుల్లాగా అప్పు తీసుకోవచ్చు. కాబట్టి ఈ పద్నాలుగు వేల కోట్లు లబ్ధిదారులకు ఇవ్వాలి అంటే నిజానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు ఇవ్వడం లేదంటే తమకి కావాల్సిన కాంట్రాక్టర్లకు ఈ డబ్బులు ఇచ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అందుకు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు సహకరిస్తున్నారు అనేది ఆరోపణ.
దీని మీద తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారు నిన్న గవర్నర్ గారికి ఒక లేఖ కూడా రాశారు. ఈ సొంత కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించేందుకే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నాడు. ఈ మొబలైజ్ చేసినటువంటి ఈ రుణాలన్నింటినీ కూడా యాక్చువల్గా ఎవరికి ఇవ్వాలో, ఈ డీబీటీ కింద పథకాలకు కానివ్వండి, లేకపోతే పంచాయతీలకు కానివ్వండి, లేకపోతే ఆరోగ్యశ్రీ నెట్వర్క్కి అప్పులు ఉన్నారు ఆసుపత్రులకు అవి కానివ్వండి, కట్టడం లేదు. తమకి కావాల్సిన కాంట్రాక్టర్లకు ఇచ్చుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందుకు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు, అలాగే ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్న కేవీవి సత్యనారాయణ గారు, వీళ్ళిద్దరూ కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పారు. యాక్చువల్గా దీని మీద చాలా కాలం నుంచి ఆరోపణలు ఉన్నాయండి. ఎలా ఉన్నాయంటే, మామూలుగా అయితే ఫీఫో అనే విధానం కింద సిఎఫ్ఎంఎస్ ద్వారా ఈ చెల్లింపులు జరుగుతాయి ప్రభుత్వంలో. ఫీఫో అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అండి. అంటే ముందు ఎవరికి బిల్లులు వస్తాయో వారికి ముందు చెల్లించాలి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ అంటారు కదా, ఎవరు ముందైతే వారు ఆ వరుసలో కాంట్రాక్టర్లు కానివ్వండి ఎవరైనా. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారో తెలుసా మీకు? ఓన్లీ ఆర్థిక శాఖ కార్యదర్శి కేవీవి సత్యనారాయణ గారికి మాత్రమే దీని యొక్క కీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉన్నది, ఆయన దగ్గర మాత్రమే ఉన్నది. అది పారదర్శకంగా లేదు, ఆన్లైన్లో లేదు. ఇంతకుముందు ఎవరైనా చూడవచ్చు, చూసి వెనకున్న వాళ్ళకి ముందు ఎందుకు పే చేశారు మీరు అని అడగొచ్చు. ఎవరికి తెలియకుండా ఉండటానికి ఓన్లీ ఆ ఆర్థిక శాఖ కార్యదర్శి దగ్గర పెట్టారండి. మొత్తం క్లోజ్ చేశారు, అన్నీ చేశారు కదా. అట్లానే ఇది కూడా ఈవెన్ జీవోలు కూడా ఏమీ బయట పెట్టడం లేదు కదా. అదేవిధంగా ఈ ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యవస్థ సిఎఫ్ఎంఎస్ అనేది ఇది chandrababu naidu గారి హయాంలో పెట్టారు. దీని ద్వారా ఏంటంటే ఎవరు సొంతగా ఏమీ చేయడానికి వీల్లేదు. ఎవరు ఏ పని చేసినా సరే ఆన్లైన్లో అది నమోదవుతుందన్నమాట. ఎవరైనా ముందు ఎవరికైనా డబ్బులు ఇచ్చారనుకోండి కావాలని, అది వెంటనే అందులో తెలిసిపోతుంది. ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఏ కారణం చేత ఇచ్చారు అనేది రాయాలి. అందులో రాస్తేనే అది అప్రూవ్ అవుతుంది. ఆ విధమైనటువంటి సిఎఫ్ఎంఎస్ వ్యవస్థని chandrababu naidu గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తీసుకొచ్చారు వాళ్ళు, పారదర్శకంగా ఉండటానికి అన్ని. దానిని వీళ్ళు దాని మీద ఏవేవో ఫిర్యాదులు చేసి సిఎఫ్ఎంఎస్ సరిగ్గా పనిచేయడం లేదని అదని ఇదని బుగ్గన గారు అనేక అనేక కథలు చెప్పి దాన్ని తాళం వేశారు. వేసి ఏం చేశారు, దాని యొక్క కీని ఓన్లీ ఆర్థిక శాఖ కార్యదర్శి దగ్గర పెట్టుకున్నారు. దానికి యాక్సెస్ ఓన్లీ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారి దగ్గరే ఉంటుంది. ఆయన ఎలాగో రోజు చూడరు కదా, అంటే మొత్తం వ్యవస్థ అంతా కూడా ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి కేవీవి సత్యనారాయణ గారి దగ్గర ఉంటుంది. ఎవరైనా ఈయన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి కాదు. ఈ కేవీవి సత్యనారాయణ గారిని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిపెట్టుకున్నారు. ఈయన రైల్వే శాఖలో అకౌంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తి. ఈయన వచ్చిన తర్వాత అడ్డగోలుగా చెల్లింపులు అనే దానికి తెరతీశారండి.
తద్వారానే ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఆర్థిక శాఖలు ఎవరికి ఎవరికి ముందు చెల్లించారు, ఎవరికి చెల్లించలేదు అనే విషయం ఎవరికి తెలియదు. సో రాష్ట్ర ప్రభుత్వం మేము అన్ని లెక్క ప్రకారం చేస్తున్నామండి అంటే ఎన్నికల సంఘానికి చెప్పనివ్వండి, మరి ఎవరికైనా చెప్పనివ్వండి, వాళ్ళు సరే అనాల్సిందే. ఎందుకంటే ఎవరికి తెలియదు, వారు ఏం చెప్తే అదే. ఎందుకంటే ఎక్కడ ఆన్లైన్లో లభ్యం కాకుండా తగిన జాగ్రత్తలన్నీ తీసుకున్నారు, దానికి తాళం వేసి పడేశారు అసలు సేఫ్ ఎంఎస్కి. సో ఆ రకంగా ఇప్పుడు వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. ఈ పదకొండు వేల కోట్లు ఏదైతే సమీకరించారో ఇప్పుడు నాలుగు వేల కోట్లు ఆర్బీఐలో వేలంపాట ద్వారా, మరొక ఏడు వేల కోట్లు మైన్స్ కార్పొరేషన్ ద్వారా ఈ డబ్బును కూడా ఇచ్చుకుంటున్నారు. వేస్ అండ్ మీన్స్ అని ఇంకోటి ఉంటుందండి చేబదులు తెచ్చుకోవడానికి, అది కూడా మీరు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఎంతైనా తెచ్చుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ ఇమీడియట్గా అడ్జస్ట్ చేయాలన్నమాట. ఆ డబ్బుని ఈ డబ్బును మొత్తాన్ని కూడా తమకి కావాల్సిన కాంట్రాక్టులకు ఇచ్చుకుంటున్నారు అనే అనేటువంటి అనుమానాలు ఇప్పుడు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే chandrababu naidu గారు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు కూడా లేఖ రాశారు. వీటన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే తొమ్మిదవ తారీఖు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలి, మేము డబ్బులు ఇచ్చేయాలి అని చెప్పి పన్నెండవ తేదీన ఎస్బీఐ బ్యాంక్ బ్రాంచీలన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టాలి అనేటువంటి ఒక సర్క్యులర్ని కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. అందరికి గుర్తుండే ఉంటుంది లాస్ట్ వీక్. అప్పుడేం చెప్పారు, లిక్కర్ సేల్స్లో వచ్చిన డబ్బంతా కూడా డిపాజిట్ చేయడానికట ఆ వంక చెప్పారు. చెప్పి మీరు ఓపెన్ చేసి పెట్టాలి అన్నారు. యాక్చువల్గా వాళ్ళ ఐడియా ఏంటంటే ఈ డబ్బంతా కూడా పదో తేదీన కనుక వీళ్ళు అన్నీ చేసి ఇస్తే అవన్నీ ఆ ప్రాసెస్ ఉంటుంది ఆర్బీఐలో, ఆ ప్రాసెస్ అంతా అయ్యి పన్నెండవ తేదీన లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో వచ్చి పడతాయి. పన్నెండవ తేదీన కనుక వచ్చి డబ్బు వచ్చి పడితే వాళ్ళందరూ కూడా వైసీపీకే వేస్తారు పదమూడవ తేదీన అనేటువంటి ఐడియాతో వీళ్ళు చేశారండి. దానికి సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు పూర్తిగా సహకరించారు. అయితే చివరిలో ఎలక్షన్ కమిషన్ చాలా గట్టిగా ఉండటం వల్ల అది కుదరలేదనుకోండి. జవహర్ రెడ్డి గారు భయపడ్డారు, మీరు కనుక ఈ విధంగా చేస్తే తర్వాత పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేటువంటి హెచ్చరిక ఎన్నికల సంఘం వారు చేయడంతో ఆగారు. ఆగడంతో హైకోర్టు కూడా దాని మీద ఇప్పటికిప్పుడు ఇవ్వడానికి వీల్లేదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇవ్వండి అని చెప్పారు. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇవ్వాలి అని చెప్పారంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే అన్నీ రెడీ చేసుకొని పద్నాలుగో తేదీ ఉదయాన్నే అందరి బ్యాంక్ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాలి ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు. కానీ చేయలేదు. దాన్ని బట్టి ఈ డీబీటీ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఏంటి, ఈ గత వారం రోజులుగా ఇంత హడావుడి చేసినటువంటి ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఏంటి ఈ విషయంలో, ఇది ఎన్నికల లబ్ధి కోసమే చేశారా లేదు నిజంగా పేదల పట్ల ప్రేమతోటి చేశారా అనే విషయం ఎవరికైనా అర్థమవుతుంది ఈ పరిణామాలన్నీ చూస్తే.